లో కొత్త ఒరవడి ఇందిరమ్మ మహిళా శక్తి పథకం ద్వారా మహిళా సంఘాలకు ఆర్టీసీ అద్దె బస్సుల నిర్వహణ బాధ్యత. వెయ్యి బస్సులు సమకూర్చనున్న రాష్ట్ర ప్రభుత్వం. ఆ బస్సులను ఆర్టీసీకి అద్దెకిస్తున్న ఎస్హెచ్జీలు. ఒక్కో బస్సుపై నెలకు డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై రూపాయలు అద్దె. నెలకు మనం చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు కోట్లు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఎస్హెచ్జీలకు సమకూరేలా ప్రణాళిక అయితే ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఎంతో కొంత ఆదాయం వచ్చే విధంగా ప్రభుత్వమే లోన్లు ఇప్పించి, ఆ లోన్లతో బస్సులు కొనిపించి, ఆ బస్సులు మళ్ళీ ఆర్టీసీలో ఇచ్చి, దాని నుంచి వచ్చే నెల నెల ఆదాయాన్ని మళ్ళీ ఆ డ్వాక్రా మహిళలకైతే పంచేందుకు మొత్తం వెయ్యి బస్సులను అయితే నిర్వహణకు స్వయం సహాయక సంఘాల మహిళలకైతే సమకూర్చాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే నూట యాభై ఒక్క బస్సులను అయితే సమకూర్చింది. ఇంకా మనకి మిగిలిన బస్సులన్నీ కూడా మహిళలకైతే అందరికీ వారి పేర్లను అయితే లోన్లు ఇప్పించి వారి పేరుని తీసుకొని వారికి నెల నెల జీతం వచ్చే విధంగా, ఆదాయం వచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉందన్నమాట. దీంతోపాటు అనేక విధాలుగా వారికి బిజినెస్లు అయితే పెట్టించడానికి రాష్ట్ర ప్రభుత్వం ట్రై చేస్తూ ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకైతే నెల నెలకి కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై వేలు వచ్చే విధంగా ఆదాయం వచ్చే విధంగా ట్రై చేస్తూ ఉందన్నమాట. సో మరిన్ని కొత్త పథకాలు అయితే రాబోతున్నాయని చెప్పేసి మహిళలకైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకి తెల తెలంగాణలో తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.